అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 31వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఇంకా అదే మూడ్లో ఉన్న ఆమెను చూసి వదిలే పప్పి, అయినా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా మన మధ్య ఇంటిమేషన్ జరుగుతుంది, అప్పుడు కూడా ఇలాగే ఉంటావా? ఇంకా ఆపు వేద్, ప్రతిసారి నువ్వింత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంటే నిజంగానే భయమేస్తోంది నీకు పడిపోతానేమోనని. ఎందుకు ఇలా నన్ను మాటలతో నీ చేతులతో టార్చర్ చేస్తున్నావు? శుభ చేయి పట్టుకుని దగ్గర లాక్కొని, ఎందుకే భయం? నాకు తెలుసు నువ్వు నీ ఫ్యామిలీ కోసమే కదా వెనుకడుగు వేస్తోంది. ఒకసారి గీత దాటి చూడవే, లైఫ్లో నీ ఫ్యామిలీ పేరు కూడా ఎత్తకుండా చూసుకుంటాను. ఇష్టం ఉండి ఇలా నటించడం నాకు నచ్చలేదు. ఇష్టానికి ప్రేమకి తేడా ఉందని అన్నావు. ఇష్టం ప్రేమ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదులే. రేపు నైట్ రేసింగ్ ఉంది, నువ్వు కూడా రావాలి. నేనొచ్చి ఏం చేయాలి? నాకు రేసింగ్ అంటేనే భయం. అందులోనూ ఆ రోజు నువ్వు నీ రూపంలో ఉన్న చావుని చూశాను. నేను రాను. భయపడకు బుజ్జిపప్పి, నేనున్నాను కదా, వెనుక నన్ను గట్టిగా వాటేసుకొని కూర్చో, సింపుల్ అని అంటాడు వేద్. నేను రానని శుభ అంటే పెర్మిషన్ అడగటం లేదు, రావాలని ఆర్డర్ వేస్తున్నా. 10కి హాస్టల్ బయట ఉంటాను, రాకపోయావో నా నుంచి నిన్ను కన్నవాళ్ళను కూడా రక్షించలేడు అని సీరియస్గా అంటాడు వేద్ ఆమెనే చూస్తూ. ఓరగా కళ్ళెత్తి చూస్తే అలా చూడకే తల్లి, ప్లేస్ మర్చిపోయి మరీ కిస్ చేసేస్తానని వేద్ అంటే ఆమె తన తలని చటుక్కున కిందకి దించేసుకుంటుంది. నవ్వి మెడపట్టేస్తుంది పప్పి. ఇలా చూడు అని అంటూ తల పైకెత్తి, నీలో ఏదో మ్యాజిక్ ఉంది తెలుసా, అది స్లో పాయిజన్లా ఎక్కేస్తున్నావే నాకు. ఆమె పెదవులు సాగితే ఆమె భుజం మీద తలవాలిస్తే శుభ ఎదురుగా ఉన్న బీచ్ను చూస్తూ ఏదో ఆలోచనల మధ్య ఉంటే అనుకోకుండా వేద్ చూపు శుభ గుండెల మీద పడితే నెక్లో నుండి ఆమె పరువాలు వేద్ కళ్ళని ఫ్రీజ్ చేస్తాయి. నిట్టూరుస్తూ, గాడ్, నీ ఫిగర్ నన్ను ఊపిరి తీసుకోనివ్వట్లేదు శుభ, నీ అందం నాకు ప్రతీక్షణం పరీక్ష పెడుతూనే ఉంటుంది పప్పి అని అంటాడు. అతని కళ్ళల్లో విరహపు వేదన తాలూకు కష్టం కనిపిస్తూ ఉంటే ఎందుకలా అన్నాడో అర్థం చేసుకొని వేద్ని తోసేసి పక్కకు జరుగుతుంది. నవ్వి సరిగ్గా కూర్చొని ఏమైనా తింటావా అని అడుగుతాడు వేద్. ఊహు అని తల శుభ అడ్డంగా తిప్పితే ఆగు ఇప్పుడే వస్తానని శుభని వదిలి ఐస్ క్రీమ్ తీసుకొచ్చి have it అని అంటాడు. ఐస్ క్రీమ్ చూసి ఫస్ట్ వద్దన్న టెంప్ట్ అయి తీసుకుంటుంది శుభ. కొంచెం కొంచెం తింటుంటే గడ్డం కింద చేయి కట్టుకుని ఆమె వైపే అపురూపంగా చూస్తాడు. ఓయ్ దిష్టి పెట్టకు, కావాలంటే నీకు తెచ్చుకో, డబ్బులు లేవు, షేర్ ఇవ్వవా అని ఆశగా అడుగుతాడు వేద్. తిక్కగొర్రె కాబట్టి నమ్మేసి ఏదోలా అనిపించి ఒక నిమిషం మౌనం తర్వాత తన లిక్ చేయని సైడ్ తిప్పి ఇస్తుంది. ఇలా కాదే మొద్దు, ఇలా అని అంటూ లిప్స్ చూపిస్తాడు. సిగ్గు బిడియంతో బుగ్గలు రెండు ఎరుపెక్కి తల నేలకేస్తే ఇది తప్ప ఇంకొకటి రాదు కదా నీకు. అన్నీ నేనే చెప్పి చేయించుకోవాలని నాకే దొరికింది ఒట్టి మట్టిబుర్ర. శుభ మూతి నల్లగా పెట్టుకొని నేనేమి మట్టిబుర్రని కాదు, నువ్వే నా వెంట పడుతున్నావు మర్చిపోకని రోషంగా అంటుంది. అందుకేగా ఇంకా పిచ్చిగా ఎక్కేశావు. ఇంతకీ షేరింగ్ ఇస్తావా నేనే తీసుకోనని వేద్ అంటాడు. నో వేద్, అందరూ ఉన్నారు. ఓహో ఎవరూ లేకపోతే ఇస్తావా దా అని అంటూ ఆమె చేయి పట్టుకొని పెద్ద పెద్ద అడుగులేస్తూ కారులో కుదేస్తాడు. భయంగా చేతిలో కారిపోతున్న ఐస్ క్రీమ్ని పట్టుకొని వేద్ వైపే చూస్తే ఫస్ట్ కంప్లీట్ చేయవే, నీకు ఇష్టమైన ఫ్లేవర్, డిస్టర్బ్ చేయనని కారులో పాటలు పెడతాడు. భయంగానే ఐస్ క్రీమ్ని నీట్గా నాకేసి డాష్ బోర్డులో ఉన్న టిష్యూ పేపర్స్తో అందుకుంటుంటే ఆపి నేను క్లీన్ చేస్తానులే పప్పి అంటూ ముందు కొంగితే శుభ వెనక్కి వెళ్తుంది. నడుము చుట్టూ చేయేసి ముందుకు లాక్కొని నిమిషాల్లో శుభ సీట్ వెనక్కి పుష్ చేసి ఆమె మీద బరువు మోపుతాడు వేద్. ఉష్ మాట్లాడకు అంటూ అంటుకున్న క్రీమ్తో పాటు పాప పెదాలను కూడా చప్పరిస్తాడు. పెదవులు మంట పెడుతున్నా ఎందుకో హాయిగా ఉంటుంది శుభాకు. ముద్దుని మనసారా ఫీల్ అవుతూ చేతిలో కంటుకున్న ఐస్ క్రీమ్ని మర్చిపోయి వేద్ షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. 10 నిమిషాల తర్వాత వదిలి thanks puppy, ice cream వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయని ఈ రోజే తెలిసింది. నీకోసం ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ పెట్టినా తప్పులేదే అని కార్ని స్టార్ట్ చేస్తాడు. వేద్ మాటలకు నవ్వొస్తుంటే నవ్వితే ఇంకా రెచ్చిపోతాడని కళ్ళు దించి ఇంకా పెదవుల మీదున్న అతని ఎంగిలిని తుడుచుకుంటుంది. ఇంతలో ice cream shop owner sir sir అని గ్లాస్ నాక్ చేస్తాడు. విండో గ్లాస్ డౌన్ చేస్తే సార్ చేంజ్ తీసుకోవడం మర్చిపోయారు మీరు అని అంటుంటే అక్కర్లేదు నువ్వే ఉంచుకో అని గ్లాస్ క్లోజ్ చేస్తాడు. నోరు తెరిచి కోపంగా ఏంటి కన్నయ్య ప్రతిసారి వీడి చేతిలో నేను వెర్రి వెంగళమ్మనే అవుతున్నాను అని అనుకుంటూ పైకి అనే ధైర్యం లేక మనసులోనే అనుకుంటుంది. ఏంటే మ్యూట్ అయ్యావని వేద్ డ్రైవ్ చేస్తూ అడుగుతాడు. సారీ, ఎందుకే నీ షర్ట్ పాడైంది. కిందకి చూసుకున్న వేద్ లైట్ కలర్ షర్ట్కి ఐస్ క్రీమ్ మరకలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే it's okay కొత్తది కొనిపెట్టని అంటాడు. కానీ నువ్వు వాడే బ్రాండ్స్ ఇక్కడ దొరకవు కదా, వెతికి పట్టుకొని సేమ్ సైజ్ సేమ్ కలర్ కొనిపెట్టు అని రుబ్బురోలులాగా ఊపేస్తుంది గుండ్రంగా తలని శుభ. నవ్వుకొని ఇంత అమాయకంగా ఎలా పుట్టావే నువ్వు అని అంటాడు. హా అని వేద్ ఎందుకన్నాడో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తుంది శుభ. నిజంగా నువ్వు తప్పిపోయిన పిచ్చి మేకపిల్లవే, కాకపోతే కరెక్ట్గా నాకే దొరికావని నవ్వుతాడు. ఏమంటున్నావు? నాకేమీ అర్థం అవ్వలేదు. అవ్వకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదులే, కానీ రేపు నైట్ మర్చిపోకు అని కార్ని హాస్టల్ ముందర ఆపుతాడు వేద్. నేను రాను అని అంటూ వేద్ వైపు ఒకసారి చూసి చున్నీని నీట్గా సరిచేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా హాస్టల్కే వెళ్ళిపోతుంది శుభ. వస్తావు, రాకపోతే నేను వదిలేస్తానా అని అనుకుంటూ సీట్లో ముద్దు యుద్ధంలో జారిన చెవిరింగుని చూసి తీసుకొని పాకెట్లో వేసుకుంటాడు వేద్. మరుసటి రోజు శుభ కాలేజ్కి వెళ్తే వేద్ ఆ రోజు కాలేజ్కి వెళ్ళడు. రఘుపతి గారిని డిశ్చార్జ్ చేస్తే కారులో ఇంటికి తీసుకుని వెళ్తుంటే, నాన్న నా మనవరాలను చూడాలనుంది, ఎప్పుడు ఇంటికి కోడలుగా తీసుకుని వస్తావు? వాట్ పెళ్ళా? Are you crazy తాతయ్య? తను నేను జస్ట్ లవర్స్, మ్యారేజ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఓపిక రెండూ నాకు లేవు తాతయ్య. అంటే ఏంట్రా, అందరిలాగే నువ్వు కూడా డేటింగ్ అంటూ ఆ పిల్లతో కొన్ని రోజులు కలిసి వదిలేస్తావా? లేదు తాతయ్య, కానీ తనని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను, వదలను కూడా. ఇంకా మ్యారేజ్ నా మాస్టర్స్ కంప్లీట్ అవ్వాలి, నేను అనుకున్నది సాధించాలి, అప్పుడు కూడా పెళ్లి చేసుకుంటానని చెప్పలేను. పెళ్ళి పిల్లలు నా వల్ల కాదు తాతయ్య. సో ఇరిటేటింగ్. శుభ ఇంకో 2 ఏళ్లలో తన స్టడీస్ కంప్లీట్ చేస్తుంది, తర్వాత మన కంపెనీలో వర్క్ చేస్తుంది. బయటకెక్కడికి తనని పంపను, నాతోనే ఉంచేసుకుంటానని స్థిరంగా అంటాడు వేద్ భారంగా నిట్టూరుస్తూ. మరి ఆ పిల్ల తండ్రికి ఏమని చెప్పి నీతో ఉంచుకుంటావు నాన్న? వాడి ప్రస్తావన వద్దు తాతయ్య, వాడు అసలు తండ్రే కాదు. దీని ఇంట్లో తన మీద అంత ప్రేమని కురిపించే వాళ్ళు కూడా ఎవరూ లేరు. దాని పిన్ని అసలు ఆడదే కాదు, టార్చర్ పెడుతుంది. అలాంటి వాళ్ళ మొహాలు చూడ్డానికి కూడా నేను ఇష్టపడను. ఇంకా వాళ్లకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ఏంటి, బుల్షిట్ అని అంటూ కార్ని ఇంటి పోర్టుకోలో ఆపుతాడు. ఏంటో ఈ జనరేషన్, పెళ్ళికి అడుగయ్యరు కానీ తిరగడానికి మాత్రం తల్లిదండ్రుల పరువు తీయడానికి బాగా అడుగులు వేస్తారు. ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా వీడి నిర్ణయానికి అనుకుంటూ ఇంటి గుమ్మం ముందు ఆగితే సుచిత్ర దిష్టి తీసి రండి మావయ్య అని దారినిస్తుంది. గదిలో దింపి, తాతయ్య మీకు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదని డాక్టర్స్ చెప్పారు, ఎక్కువగా నా గురించి ఆలోచించి మీ హెల్త్ని పాడు చేసుకోకండి. టైం గిర్రున నైట్ 10 అయితే వేద్ పాత బైక్ యాక్సిడెంట్ వల్ల డ్యామేజ్ అవ్వడంతో నెల ముందే ఆర్డర్ ఇచ్చిన కొత్త బైక్ ఆ రోజే ఇంటికి రావడంతో ట్రయల్ వేసి సాటిస్ఫై అవుతాడు. దాని కాస్ట్ అక్షరాల 80 లక్షల పైచులకే ఈజీగా 200 స్పీడ్ని లాగుతుంది. Ved, where are you? Everyone is waiting for you అని సత్య కాల్ చేస్తే కమింగ్ అని కాల్ కట్ చేసి రెడీ అయ్యి శుభ హాస్టల్ వైపు తీసుకుని వెళ్తాడు. 10 దాటుతున్నా కిందకి రాని శుభ కోసం అవనికి కాల్ చేస్తే ఏం చెప్పాలో తెలియక భయంతో లిఫ్ట్ చేయదు. కోపం విసుగుతో వార్డెన్కి దగ్గరికి వెళ్ళి వేర్ is శుభన అని అడుగుతాడు. అది సార్, తను ఈవినింగే ఊరెళ్ళిపోయింది. ఎవరో అబ్బాయి వచ్చి నానా హంగామా చేశాడు. ఇంతకు ముందు కూడా వచ్చేవాడు. కళ్ళు చిన్నవి చేసి వాట్, శుభ కోసం అబ్బాయి వచ్చాడా? ఎవరో తెలుసుకోకుండా లోపలికి అలా ఎలా అలో చేశావని సీరియస్గా ఆమెని అడుగుతాడు వేద్. సార్, తను మా మావయ్య అని ఆ అమ్మాయే చెప్పింది సార్, అందుకే లోపలికి తనని రానిచ్చాను. ఆ రోజు కూడా వాడొచ్చాడు, తాగే వచ్చాడు. ఆ అమ్మాయితో ఏదో కోపంగా మాట్లాడాడు. మీ గర్ల్ ఫ్రెండ్ ఏమో అతన్ని బ్రతిమాలుతూ ఉంది సార్.
నాకేమీ అర్థం కాలేదు. తాగున్నాడని నేనే పంపించేశాను సార్. కానీ ఈ రోజుల్లో అమ్మాయిలు ఇలా ఇద్దరిని ముగ్గురిని మెయింటైన్ చేయడం కామన్ కదా అని పట్టించుకోలేదు సార్. ఏయ్ నాలుగు కోస్తా పిచ్చిగా వాగితే. ఎప్పుడు వస్తుందో చెప్పి వెళ్ళిందా? లేదు, చెప్పలేదు సార్. కానీ చాలా టెన్షన్గా వెళ్ళిపోయింది. టెంపర్ మీటర్ దాటుతుంటే వెనక మెడ మీద రుద్దుకుంటూ తను రాగానే ఇన్ఫామ్ చేయని బైక్ స్టార్ట్ చేసుకుని గెస్ట్ హౌస్కే పోనిస్తాడు. రేస్ స్టార్ట్ అవుతున్నా ఇంకా రాని వేద్ కోసం సత్య కాల్ చేస్తే చెప్పరా అని అసహనంగా అంటాడు వేద్. ఇంకా రాలేదు, ఎక్కడున్నావు వేద్? నేను రావట్లేదు, నా నేమ్ క్యాన్సిల్ చెయ్యని మరొక మాటకి తావు ఇవ్వకుండా కట్ చేస్తాడు. మాటల్లోని కోపాన్ని అర్థం చేసుకొని ఎక్కడుంటాడో తెలిసిన సత్య స్పాన్సర్స్ని నచ్చచెప్పి గెస్ట్ హౌస్కి పయనమవుతాడు. సత్య వెళ్ళేలోపు గార్డెన్లోని ఫుల్గా తాగుతూ కోపంగా చేతిలో ఉన్న సిగరెట్ని తాగుతున్నతని చూసి ఏమైందిరా అని కంగారుగా అడుగుతాడు. ఏమవ్వాలి బే, ప్రతిసారి అది నన్ను ఫూల్ని చేస్తూనే ఉంది. ఇప్పుడు కూడా ఒక్క మాటైనా నాతో చెప్పకుండా ఊరికి వెళ్ళిపోయిందిరా. ఎంత ధైర్యం దానికి. నాకు కోపం వస్తుందని తెలిసి కూడా అది అలా ఊరికి ఎలా చెక్కేసింది? నేనంటే కొంచెం కూడా దానికి లెక్కే లేదు కదా. ఈసారి దాన్ని అస్సలు వదలను సత్య, అడ్రస్ కనుక్కో సత్య అని చైర్లో కాలు పెట్టుకుని ఫుల్ బాటిల్ని అందుకుంటాడు వేద్. తొందరపడకు వేద్, చెప్పకుండా వెళ్ళింది అంటే తను ఏ ఎమర్జెన్సీ మీద వెళ్ళిందో ఏమోరా. ఎలాగో వీకెండ్ కదా, 2 రోజులుండి వచ్చేస్తుందిలే వేద్, ఫీల్ అవ్వకని సత్య నచ్చ చెప్తాడు. కానీ వార్డెన్ తనని ఎవరిని కలవడానికి వచ్చాడని చెప్పిందో మైండ్లో పురుగులా తిరుగుతూ ఉంటుంది. నా మూడేం బాలేదు, నేను ఇక్కడే ఉంటానురా, నువ్వు వెళ్ళని వేద్ అంటాడు. సరే టేక్ కేర్, తాగింది చాలు, డిన్నర్ చేసి పడుకో అని మణెమ్మకు చెప్పి ఏదైనా అవసరమైతే కాల్ చేయమని చెప్పి వెళ్ళిపోతాడు సత్య. గార్డెన్లోనే టేబుల్ మీద కాలు పెట్టుకొని చైర్లో వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకొని ఎవడో కలవడానికి హాస్టల్కి వస్తే అది ఎందుకు చెప్పలేదు నాకు అని అంటూ ఆలోచిస్తూ పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతుంటే ఆ పప్పి కనిపిస్తే చంపేస్తానే, you pay for this అని సిగరెట్ తాగుతుంటే భోజనం తీసుకుని రానా అని మణెమ్మ అంటుంది. అక్కర్లేదు, నువ్వు వెళ్ళి పడుకో మణెమ్మ అని వేద్ అలాగే కళ్ళు మూసుకుంటాడు. ఏవండి చెప్పు సుచిత్ర అని వాసుదేవ్ గారంటే, ఈ మధ్య వేద్ బిహేవియర్లో తేడా మీరు గమనించారా అని అంటుంది సుచిత్ర. నువ్వు గమనించావా అని వాసుదేవ్ గారు అడిగితే, అవునండి, ఆ రోజు కాలేజ్కి ఫంక్షన్ రోజు వెళ్ళినప్పుడు మీకు నాకు ఆద్యని పరిచయం చేసిన అమ్మాయి ఉంది కదా, మన ఇంటికి కూడా వచ్చింది, పేరు శుభన. హా గుర్తుంది సుచిత్ర, ఆ అమ్మాయిని చూస్తే నాకు నా దగ్గర వాళ్ళనే చూసినట్లుగా అనిపిస్తుంది సుచిత్ర. ఏదో తెలియని భావోద్వేగం మనసుని చేరుతుంది. హా మనకి ఎవరైనా నచ్చితే మనకి అలాగే అనిపిస్తుందండి. ఆ అమ్మాయి వెంట మన అబ్బాయి పడుతున్నాడట, ఆ అమ్మాయి కూడా వేదంటే ఇష్టమట.
నవ్వి వాసుదేవ్ గారు బెడ్ మీద కూర్చుంటే, ఏంటండి నేను ఇంత సీరియస్గా చెప్తుంటే మీరు అలా నవ్వుతున్నారని సుచిత్ర అడుగుతుంది. Ved is not a kid Suchitra, he is 25 now. ఈ ఏజ్కి గర్ల్ ఫ్రెండ్ ఉండొచ్చు, తనకు ఆ మాత్రం ఫ్రీడమ్ ఇవ్వకపోతే ఎలా సుచిత్ర? మీ అబ్బాయి అని వెనకేసుకొస్తున్నారా? నా పెంపకం నా రక్తం అని వెనకేసుకొస్తున్నాను సుచిత్ర. వేద్ అందరి పిల్లల్లా మా నాన్న బోలెడంత డబ్బు సంపాదించాడు, ఇంకా నేనెందుకు కష్టపడాలి అని అనుకునే టైప్ కాదు. చదువుని నెగ్లెక్ట్ చేయకుండా బిజినెస్ని ఎంత చాకచక్యంగా చూసుకుంటున్నాడో తెలుసా? వేద్ ఐడియాస్ చాలా యూనిక్గా ఉంటాయి. పైగా ఏమన్నాడో తెలుసా? డాడ్ ఆఫ్టర్ నా స్టడీస్ కంప్లీట్ అయ్యాక నాకు ఒక 150 crores అప్పుగా ఇవ్వండి, 1 ఇయర్లో విత్ ఇంట్రెస్ట్తో తీర్చేస్తానని అన్నాడు అని అంటాడు వాసుదేవ్. సుచిత్ర నవ్వుతూ, వేద్ చాలా స్పెషల్ అండి, ఆ అమ్మాయి కూడా మీకు నాకు బాగా నచ్చింది. ఒకవేళ నిజంగా అమ్మాయిని వాడు ప్రేమిస్తే వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడదామా అని అంటుంది సుచిత్ర. అలాగే చేద్దాం సుచిత్ర, నాకు కూడా అమ్మాయి బాగా నచ్చింది. తనని చూస్తూ ఉంటే నా చెల్లిని ప్రియాని చూసినట్లుగా ఉంది తెలుసా? సేమ్ ఆ అమ్మాయికి కూడా ప్రియాకున్నట్లే పెదవికి కింద బర్త్ మోల్ ఉందని శుభని గుర్తు చేసుకుంటూ అంటాడు వాసుదేవ్. పుట్టుమచ్చలు ఇంకెవరికీ ఉండవా అండి? మీకు మీ చెల్లి మీదున్న ప్రేమతో ఇలా అంటున్నారు. వాడు నైట్ నుండి ఇంటికి రాకుండా గెస్ట్ హౌస్లోనే ఉన్నాడు. మనమ్మకు ఫోన్ చేసి ఏవైనా తిన్నాడో లేదో కనుక్కోండి అని అంటుంది సుచిత్ర. సడన్గా ఇంటికి వచ్చిన శుభ ఎందుకు వచ్చిందో తెలుసుకోవడానికి శివప్రసాద్ గారు ఇంటికొస్తారు. చాకిరీకి సిద్ధమైన శుభని చూసి, తల్లి కాలేజ్కి వెళ్లకుండా ఎందుకు వచ్చావు? కనీసం ఫోన్ కూడా చేయకుండా వచ్చావు ఎందుకని అడుగుతారు. మౌనంగా ఏడుస్తుంటే, చెప్పు తల్లి ఎందుకు ఏడుస్తున్నావని శివప్రసాద్ గారు కంగారుగా అంటే ఇంట్లో నుండి శారద, ఏంటి మా ఇంటికి దయచేశారు, ఊర్లో పంచాయతీలు లేక వచ్చారా? మీ ముద్దుల కూతురు వచ్చిందనా? సిగ్గుండాలి కొంచెమైనా. అది ఎవరితోనో తిరుగుతూ ఉంటే రెడ్ హ్యాండెడ్గా నా తమ్ముడు పట్టుకొని రెండు పీకి తీసుకొనొచ్చాడు. అది ఇంకా కాలేజ్కి వెళ్ళదు, వచ్చే నెలలోనే నా తమ్ముడికి దానికి నిశ్చితార్థం. ఆ తర్వాత ముసలోడు రాసిన ఆ వీలునామా ప్రకారం 23 నిండగానే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను నా తమ్ముడితో. మా ఇంటి విషయాల్లో మీరు కలుగు చేసుకోకుండా ఉంటే మీకే చాలా మంచిదని శివప్రసాద్ ముందే కాలు మీద కాలు వేసుకుని మరీ ఉయ్యాల ఊగుతూ ఉంటుంది శారద. అంతా విన్న శివప్రసాద్ గారు, నా గొంతులో ప్రాణం ఉండగా ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను. అస్సలు జరగనివ్వని పెళ్ళిని. నీ తమ్ముళ్ళాంటి నీచమైన వాడికి నా బిడ్డని ఇచ్చి బలి కానివ్వనని ఆవేశంగా అంటారు శివప్రసాద్ గారు. నీ బోడి నిర్ణయం ఎవరికి కావాలి? నీ బోడి నిర్ణయం ఎవరికి కావాలి? నీ కూతురే ఇష్టపడి మరీ పెళ్లాడుతుంది నా తమ్ముణ్ణి. అయినా నీకే పుట్టినట్టుగా నా బిడ్డ అని తెగ నీలుగుతున్నావు ఏంటి బావగారు? దీని అమ్మ మీకు బాగా ఉపయోగపడినట్టుందని శారద అంటుంది. మరుక్షణం శివప్రసాద్ గారు చెయ్యి శారద మీద ఎత్తి ఆమెను తాకడం కూడా ఇష్టం లేక చెయ్యి దించేసి, ఛీ నువ్వు అసలు మనిషివి కూడా కాదు. శాంతి నాకు చెల్లెల్లాంటిది. ఇలా మాట్లాడడానికి కొంచెం కూడా సిగ్గులేదా?
తన కోసం ఇంకా ఎన్ని మాటలు తన పెదనాన్న పడాల్సి వస్తుందేమోనని, పెదనాన్న ప్లీజ్ ఇంకా మీరు ఇంటికి వెళ్ళిపోండి, దిక్కులేని నన్ను పెంచి పెదదాన్ని చేసిన పాపానికి నా కారణంగా మాటలు పడద్దు, వెళ్ళిపోండి పెదనాన్న అని చేతులు జోడిస్తుంది శుభ. నిన్ను ఈ నరకంలో వదిలి అలా ఎలా వెళ్ళను తల్లి అని బాధగా అంటారు శివప్రసాద్ గారు. బాధలు కూడా నాకు అలవాటయ్యాయి పెదనాన్న, ఇంకెప్పుడు నా కోసం ఇంటికి రాకండి అంటూ ఏడుస్తూ తనుండే ఇంట్లోకి వెళ్తుంది. బాధగా కళ్ళు తుడుచుకొని శారద వైపే చూస్తూ, అభం శుభం తెలియని అమాయకురాలిని చేసి ఎవరూ లేరని సాటి ఆడదానివని కూడా మర్చిపోయి ఇన్ని బాధలు పెడుతున్నావు. దేవుడు అన్నీ చూస్తుంటాడు. చేసిన కర్మకి చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సే ఉంటుందని మర్చిపోకని వెళ్ళిపోతాడు శివప్రసాద్ గారు. వెక్కి వెక్కి ఏడుస్తూ నైట్ నుండి ఏమీ తినకపోవడం వల్ల కళ్ళు బైర్లు కమ్మి అలాగే నీరసంగా పడుకుంటుంది శుభ. గార్డెన్లోనే పడుకున్న వేద్ ఏసీ గదుల్లో ఉండే అతను ఎప్పుడో ఎండ వల్ల వేడి తగిలి లేస్తాడు. రాత్రి కళ్ళ ముందు రాగానే కోపంగా పక్కనే ఉన్న విస్కీ బాటిల్ పగలగొట్టి తన రూమ్కి వెళ్తాడు వేద్. కథ ఇంకా ఉంది. శుభ తనకు చెప్పకుండా ఊరెళ్ళిందని వేద్ అనుకుంటున్నాడు. కానీ శుభని బలవంతంగా వివేక్ తీసుకెళ్లాడని వేద్కి తెలిస్తే మరి శుభ గురించి పట్టించుకోనని అన్న వేద్ మరి శుభ అక్కడ ఎన్ని బాధలు పడుతుందో, పైగా తన తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలని ఆ శారద చూస్తోంది. ఈ విషయం వేద్కి తెలుస్తుందా? మరి వేద్ ఆ నరకంలోంచి శుభని కాపాడతాడా? అసలు వేద్కి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదా? ఈ విషయం తెలిసే శుభ అతని నుంచి దూరం అయ్యిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.